R News H D live Telugu ఛానల్కి స్వాగతం. దేవరుప్పుల గ్రామ స్వతంత్ర సర్పంచ్ అభ్యర్థి పెద్ది కృష్ణమూర్తి గౌడ్ ఇంటింటి ప్రచారంలో భాగంగా పెద్దికి కేటాయించిన బ్యాట్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని దేవరుప్పుల గ్రామం ఇంటింటి ప్రచారంలో భాగంగా పెద్ది ప్రచారం చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పెద్ది కృష్ణమూర్తి గౌడ్తో నడుస్తూ స్వచ్ఛందంగా పెద్ది ప్రజలకు చేసిన సేవలను నెమరు వేసుకుంటూ గ్రామ ఆడపడుచులు, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు తమ ఆట పాటలతోటి పెద్ది కృష్ణమూర్తి గౌడ్ గారికి తమ మద్దతునిచ్చారు. బ్యాట్ గుర్తుపై ఓటు వేసి పెద్దిని కాపాడుకుందామని అన్నారు.
గుర్తు బ్యాటు బ్యాటు
మూడో నెంబర్ మూడో నెంబర్ బ్యాటు బ్యాటు గుర్తు.
బ్యాటు మూడో నెంబర్ సర్పంచ్ బ్యాటు
తాత చెప్పు, తాత చెప్పు, తాత చెప్పు, అమ్మా తాత చెప్పు.
ఇది ఎల్లుందిరా, ఎవరుకున్నారా వాడు?
స్టవ్ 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 గ్యాస్ పొయ్యి బ్యాట్ బ్యాటు పెద్దమ్మ.
బ్యాటు
కృష్ణమూర్తన్న కృష్ణమూర్తన్న తప్పు చేసినోళ్ళ నిలదీసినాడే కృష్ణమూర్తన్న కృష్ణమూర్తన్న. రాజకీయంలోన ఆరితేరిండే కృష్ణమూర్తన్న కృష్ణమూర్తన్న. రాజకీయంలోన.